డ్రాలో 12వ నెంబర్గా యేసు ప్రభు ఆశీస్సులతో ఎర్రన్న గారు, గుడికల్ వాస్తవ్యులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు.
ఊరు దగ్గర ఉన్న గుడికి వెళ్ళిపోతున్నాడు. 100 100 పెట్టేస్తున్నాడు. ఇక్కడ 100 కాకినాడ, అక్కడ 100. ఆహా. కోర్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి ఎడ్ల జత డ్రాలో 12వ నెంబర్ అయినటువంటి యేసు ప్రభు ఆశీస్సులతో గౌరవనీయులు ఎర్రన్న గారు, గుడికల్ గ్రామం, కోడుమూరు మండలము, ఎమ్మిగనూరు మండలము, కర్నూలు జిల్లా వాస్తవ జత పోటీలో ఉన్నాయి. ఇది 15 రోజులైంది కుడి పక్క కొనుక్కొని. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు బిఆర్కే రెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి. ఆశీస్సులతో గౌరవనీయులు బిఆర్కే రెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి.
నెక్స్ట్ ఖాళీ వస్తుంది.
డ్రాలో తదుపరి జతైనటువంటి శ్రీవల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు బిఆర్కే
కొంచెం పాయింట్ ముందు పెట్టుకోవాల్సి ఉంటుంది. అది నడుస్తుంది.
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి
సాగుతున్నారు గౌరవనీయులు ఎర్రన్న.
ఆ,
ఎర్రన్న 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 ఎవరున్నారు?
ఆ, ఆ.
అవునా అవునా? అక్కడ ఆ ఇంద్రుడిది, ఇక్కడ ఈ ఇంద్రసేనారెడ్డిది. ఓకే వీర రాఘారెడ్డి, మొక్కే కదని చెప్పి పీకేసావో నీ పీక కోస్తా. ఈ ఇంద్రసేనారెడ్డితో ఢీకొనురా. Thank you sir. Megastar Chiranjeevi గారి డైలాగ్.
బాలయ్య.
సంవత్సరం లేదురా, కంటి చూపుతో కొట్టేస్తా.
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 15 ఉన్నారు. డ్రాలో తదుపరి జతైనటువంటి శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు బి
ఎర్ర ఎర్రగున్నాడు ఎర్రను, నువ్వు వల్లే పట్టుకుని బయటికి వెళ్ళన్నా ఎర్రన్నా. బాగా చూశారు. ఓకే, బాలయ్య బాబు ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారని నాకు తెలియదు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. జై బాలయ్య! సూపర్. ఒక్కసారి గట్టిగా చప్పట్లతో మనందరూ కూడా అభినందనలు తెలియజేయాలి. రై! యమదొంగ మూవీలో సీనియర్ జూనియర్ ఎన్టీఆర్ వాయిస్ మోహన్ బాబు గారికి. చిన్న ఎన్టీఆర్ మీ అందరి ముందుకు వచ్చేస్తున్నాడు. చిన్న ఎన్టీఆర్, యమదొంగ మూవీ జూనియర్ ఎన్టీఆర్, మోహన్ బాబు గారికి జూనియర్ ఎన్టీఆర్ గారికి జరిగిన సంభాషణ. ఈ
మండలము, కర్నూలు జిల్లా వారు వారికి కేటాయించినటువంటి 15 నిమిషాల కాల వ్యవధిలో 9 రౌండ్లు పూర్తి చేసి 67 అడుగుల దూరాన్ని లాగారు. అనగా.